ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ తొలి ఏకాదశి వస్తుంది కదా గురువుగారు, రేపు ఏదైనా ఒక చిన్న ఉపాయం మేము చేసుకోగలిగే ఉపాయాన్ని తెలియచేయండి అని చాలామంది మిత్రులు ఆడడం జరిగింది. ఎందుకంటే మనకి మన సనాతన ధర్మంలో ఏకాదశి రోజు చాలా శ్రేష్టమైంది. అందుట్లో తొలి ఏకాదశి అత్యంత శ్రేష్టమైంది. ఈ రోజున ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో విష్ణు భగవానుని ఆరాధిస్తే, అంటే విష్ణు భగవాను అంటే కృష్ణుడైనా, వెంకటస్వామి అయినా, అలాగే మనకి వేణుగోపాల స్వామి అయినా, శ్రీమన్నారాయణుడైనా, ఏ దేవుడినైనా సరే, నారాయణ స్వరూపంగా ఉన్న రాముడినైనా సరే మనం భక్తి శ్రద్ధలతో కనుక ఆరాధించినట్లయితే మన మనోవాంఛలు నెరవేరుతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు చిన్న తంత్రం చెప్తాను, మీరు ఇంటి దగ్గరే ఉండి చేసుకునే తంత్రం. దేవాలయానికి వెళ్ళలేని వారు ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయవచ్చు. ఈ ఏకాదశి రోజున కనుక మీరు వీలైతే ఉపవాసం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అద్భుతం అంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే దైవికంగా ఈరోజు చాలా పుణ్యఫలం దక్కుతుంది శాస్త్రం చెప్తుంది. మనకి ఈ మధ్యకాలంలో ఏకాదశి ఉపవాసం గురించి, ఉపవాసం చేయటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం కూడా ఏర్పడుతుందని సైంటిస్టులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏకాదశి రోజు ఉపవాసం కనుక చేయగలిగితే మీరు పాత రోగాలు ఏదైనా సరే, అలాగే మీకు కొత్త రోగాలు రాకుండా కూడా కాపాడుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే శారీరక పుష్టి అంటే శరీరానికి బలాన్ని ఇస్తుంది. ఇది ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి కాబట్టి ఈ రోజున వీలైనంత వరకు ఉపవాసం మీ శరీరం సహకరిస్తే ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఉపవాసం ఎవరైనా సరే చేయవచ్చు, అంటే ఓపిక ఉన్నవారు. ఈ ఏకాదశి ఉపవాసం చేస్తున్నప్పుడు దశమి రోజు రాత్రి ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఉదయాన్నే అన్నం వండి దేవునికి నివేదంగా చూపించి తినాలి. అలాగే ఇలా ఎవరైనా సరే మీరు ఉపవాసం ఉండి చేయాలి ఇది. అలాగే కొంతమంది ఏంటంటే దశమి రోజు రాత్రి వండిన వంటకాలని ఏమీ తినకుండా పండ్లు అలాగే జ్యూసులు లాంటివి కూడా తీసుకోవచ్చు. అంటే ఏమి తినకుండా ఉండాలి కష్టం అనుకునేవారు ఆ రోజు రాత్రి పళ్ళు కానీ జ్యూస్ లాంటివి కానీ ఏదైనా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే అల్పాహారాలు ఇడ్లీలు దోశలు లాంటివి తినకుండా పళ్ళు పలహా అంటే మామూలు పళ్ళు పళ్ళ జ్యూసు తీసుకోవచ్చు. మామూలుగా ఇంకోటి ఏంటంటే శారీరకంగా శక్తి లేని వారు ఎవరైనా, పిల్లలు కానీ గర్భిణీలు కానీ వృద్ధులు అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఏదో ఒక పండు అంటే ఉపవాసం ఉంటూనే పళ్ళు పళ్ళరసాలు తీసుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇంకోటి ఏంటంటే మనం ఇంటి దగ్గర ఆ రోజు ఏకాదశి రోజున మీ తులసి కోట దగ్గర, నేను మీకు చూపిస్తున్నాను తులసి చెట్టు కుండి పెట్టుకున్నాను, ఎందుకంటే చూపించడానికి కావాలని తులసి చెట్టు. మీ తులసి కోట దగ్గర మీరు ఇలా శ్రీమన్నారాయణ పటం పెట్టుకొని, ఇలా ఆవు దూడ బొమ్మ మీ ఇంట్లో ఉంటే కనుక పెట్టుకొని, మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం చదువుకొని ఆ రోజల్లా మీరు ఉపవాసం చేయలేని పక్షంలో ఆ రోజు ఎక్కువ మాట్లాడకుండా శ్రీమన్నారాయణ తలుచుకుంటూ ఉంటే మీకు అద్భుతమైన మానసిక శక్తి, ఆర్థిక స్థిరత్వం, అలాగే అదృష్టం కూడా కలిసి వస్తుంది శాస్త్రం చెప్తుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఇవి భక్తి శ్రద్ధలతో చేయాలి. అలాగే ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ మాంసాహాన్ని, మద్యాన్ని, అలాగే శారీరక పొందుని ఉండకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ రోజు తీసుకోకుండా ఉంటేనే చాలా ఉత్తమం శాస్త్రం చెప్తుంది. ఏకాదశి వ్రతం చేసేవారు. అలా కాకుండా మామూలుగా చేసుకుంటామండి, ఇంట్లో పూజ చేసుకుంటాము అనేవారు ఎవరైనా మామూలుగా చేసుకోవచ్చు. ఇలా బొమ్మ కూడా లేదండి మా దగ్గర అనుకునేవారు మీ దగ్గరలో ఎక్కడైనా సరే గోశాలలో ఉన్న ఆవులు ఉన్న వాటికి రెండు అరటి పళ్ళన్నా తినిపించండి ఏకాదశి నాడు. మీకు చాలా సమస్యలు ఏదైతే ఉన్నాయో పాత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏకాదశి తిథి అందుట్లో ప్రథమంగా వచ్చేది కాబట్టి తొలి ఏకాదశిలో చాలా ఉత్తమంగా పనిచేస్తుంది కాబట్టి రేపు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మహావిష్ణువుకి చాలా ఇష్టమైనది. అలాగే విష్ణు భగవానుడికి మీరు మీకు వీలైతే మీ దగ్గర దేవాలయానికి వెళ్ళ వెళ్ళగలిగితే కనుక స్వామివారికి పూలతో అలంకరణ చేపించండి. అలాగే స్వామివారికి మీరు దేవాలయంలో సహస్రనామ పారాయణ చేస్తూ ఆ రోజు గడపండి. ఇలా ఏ ఏకాదశి మామూలుగా ఏ ఏకాదశి తిథిలో చేసినా ఫలితం ఉంటుంది, కానీ తొలి ఏకాదశి మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు కాబట్టి మనం ఇది చేయడం వల్ల మనకి రాబోయే ముందు ముందు కాలం చాలా అద్భుతంగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అలాగే సూర్యుడు కూడా ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ వైపుకి కొంచెం వాలినట్టుగా మనకు కనిపిస్తాడనమాట. కాబట్టి ఇది కాలం కాలంతో పాటు మంచి మార్పు, మన జీవితంలో కూడా అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎంతవరకు మీరు చేయగలిగితే అంతవరకు ప్రయత్నం చేయండి. ఇలా తులసి కోట దగ్గర మీ ఇంట్లో ఉన్న ఏదైనా దేవుడి పటం పెట్టుకొని, అలాగే ఆవు దూడ బొమ్మ ఉంటే పెట్టుకొని మీరు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పొరపాటున కూడా నీచు మాత్రం తీసుకోమాకండి చేసేవారు. ఎందుకంటే ఈరోజు ఎంతగా మీరు స్వామివారు తలుచుకుంటారో అంత పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఈ ఉపవాసం ఉండగలిగితే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి గడియల్లో కానీ మీరు ఎవరైనా సరే అన్నదానం చేసిన అనంతకోటి పుణ్యం లభిస్తుంది శాస్త్రం చెప్తుంది.
అలాగే మీరు ఎవరైనా సరే ఈ రోజున బ్రాహ్మణులకి దానం ఇస్తే, అంటే వారి భోజనానికి దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆవులకి మేత పెట్టినా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు మహావిష్ణువుకి భక్తితో ఆయన మనసులో ఎప్పుడు తలుచుకుంటూ ఉండండి. వీలైతే మీరు స్వామివారికి దేవాలయంలో కానీ ఇంటి దగ్గర అయినా సరే పదకొండు ఒత్తులు వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ రోజున దేవాలయాల్లో మీరు దేవాలయానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీరు ఇంకోటి ఏంటంటే పేలాల పిండి అలాగే బెల్లంతో కలిపి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. పిల్లలకు కూడా మన సాయంత్రం పూట పెడుతూ ఉంటారు. ఇది కంపల్సరీగా వీలైతే చేయండి, చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మీకు వీలైతే ఇంకేమీ చేయలేమండి, మాకు అవకాశం లేదనుకుంటే మీ దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే అక్కడికి వెళ్ళండి, వాటికి సేవ చేయండి, గోశాలని శుభ్రం చేయండి, చక్కగా గోశాలలో ముగ్గులు వేయండి. అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు శ్రీ మహావిష్ణువు ఏదన్నా ప్రతిమ లాంటిది ఫోటో లాంటిది పెట్టి అక్కడ ముగ్గు వేసి దీపం వెలిగించండి. ఏదన్నా పండుని మీకు వీలైతే ఏ పండునైనా సరే నైవేద్యంగా పెట్టండి, అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే ఎందుకంటే ఏకాదశి వ్రతం చేసేవారు ఎవరైనా సరే బాగా గుర్తుంచుకోండి, ఎవరు చేస్తారో వారికి శ్రీ మహావిష్ణువు ఎల్లవెల్లలా వాళ్ళతో ఉండి వాళ్ళకి ఎలాంటి కష్టాలు రాకుండా చేస్తారు. ఇది మన పూర్వకాలంలో మన పెద్దలు ఇవన్నీ చేసి మన సనాతన ధర్మంలో మంచి ఫలితాలు పొందడానికి మనకు అవకాశాలు ఇచ్చారు. మనం వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించేద్దాం. ఇది రేపు సడన్గా గుర్తొచ్చింది మీకు ఈ చిన్న ఉపాయాన్ని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే బయట ఉన్నవారు అనుకోండి, ఒకవేళ మీరు ఇంట్లో లేమండి, మేము విదేశాల్లో ఉన్నాము అనేవారు ఎవరైనా సరే మీరు గుర్తుంచుకోండి, ఈ రోజున శ్రీ మహావిష్ణువుని తలుచుకోండి. అంటే విష్ణు సహస్రనామాన్ని, లక్ష్మీ సహస్రనామాన్ని లేదా శ్రీ మహావిష్ణువు యొక్క నామాలని, నూట ఎనిమిది నామాలని మననం చేయండి. ఈ రోజు కనుక మీరు ఈ వ్రత అంటే ఉపవాసం ఉండి మీరు కనుక స్వామివారికి అర్చన చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం వస్తుంది. అరవై వేల సంవత్సరాలు చేసినంత తపస్సు చేసినంత పుణ్యం కూడా మీకు వస్తుందని శాస్త్రం చెప్తుంది. అంటే ఏకాదశి వ్రతం కనుక మీరు పరిపూర్ణంగా చేసినట్లయితే, మనకి అవకాశం లేనప్పుడు ఖచ్చితంగా స్వామివారికి ఆవునితో దీపారాధన చేసి తులసి కోట దగ్గర స్వామివారిని తలుచుకొని ఆ రోజు తక్కువ మాట్లాడి స్వామిని ఎక్కువ తలుచుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాల్ని పొందగలుగుతాం. మిత్రులారా, మేము ఇంకేమీ చేయలేమండి, ఇది కూడా చేయలేమండి, మాకు అవకాశం లేదండి అనేవారు శుభ్రంగా స్నానం చేసి మీ ఇంటిలోనే ఇంట్లోనే మీరు ఏ దేవత పటం ఉన్నా సరే ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి ఒక్క ఐదు నిమిషాల సేపు స్వామివారి దగ్గర కూర్చొని ఓం నమో నారాయణాయ నమః అనుకోండి. మీకు అది కూడా ఇంకా చేసిగా ఓపుకుంటే కనుక ఒక ఐదు నిమిషాల సేపు మౌనంగా స్వామివారిని తదేకంగా మనసులో దృష్టి కేంద్రీకరించి మనస్ఫూర్తిగా తలుచుకోండి. అద్భుతాలు మీరంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి వ్రతం చేస్తే అద్భుతాలు చూస్తాము. ఏకాదశి రోజున, తొలి ఏకాదశి రోజున మనం వీలైనంత వరకు ఆవులకి, అలాగే మనం దాన ధర్మాల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పేదవారికి చేసినట్లయితే కనుక మనం పూర్వకర్మలు తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. నేను మీకు ఇది ఉదాహరణకు ఎందుకంటే చూపించ ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమంది అంటూ ఉంటారు, చెప్ చెప్పేటప్పుడు కొంచెం మాకు చూపించండి అని. కాబట్టి మీకు చూపిస్తున్నాను మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.